వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగిందండి. ఎవరైతే లేటెస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ల ఇంట్రెస్ట్ రేట్లు తెలుసుకోవాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా ఈ వీడియోని చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరి అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ కీలక ప్రకటన అయితే చేసిందనమాట. మరి శివలిక్ చేసిన ఈ యొక్క ప్రకటన ఏంటనేది అయితే తెలుసుకుందాం. ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్లను సవరిస్తున్నట్లయితే ప్రకటించింది. ఈ యొక్క మేరకు మరి బ్యాంక్ అధికారిక వెబ్సైట్లో వెల్లడించిందనమాట. ఇప్పుడు ఈ యొక్క బ్యాంక్ జనరల్ సిటిజన్లకు వారం నుంచి పది సంవత్సరాల వ్యవధి డిపాజిట్లపై మూడు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం వరకు కూడా వడ్డీ అనేది ఆఫర్ చేస్తుందండి. మరి ఇదే సమయంలో సాధారణ ప్రజల కంటే సీనియర్ సిటిజన్లకు వడ్డీ దాదాపు యాభై బేసిస్ పాయింట్ల మేర అధికంగా అందిస్తుంది. మరి వీరికి డిపాజిట్లు కనీసం నాలుగు శాతం నుంచి గరిష్టంగా తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం వరకు కూడా వడ్డీ వస్తుండడం విశేషం. ఇక సవరించిన వడ్డీ రేట్లు అనేది రెండు రెండు వేల ఇరవై ఐదు జనవరి అలాగే ఇరవై రెండు నుంచి అమల్లోకి అయితే వచ్చినట్లయితే బ్యాంకు స్పష్టం చేసింది. ఇక మూడు కోట్ల లోపు రిటైల్ టర్మ్ డిపాజిట్లు ఇది వర్తిస్తుంది. ఇక వడ్డీ రేట్లు సవరించిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క బ్యాంకు అత్యధికంగా పన్నెండు నెలల ఒక రోజు నుంచి పద్దెనిమిది నెలల లోపు డిపాజిట్లపై సాధారణ ప్రజలకు ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం, మరి అదేవిధంగా సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం వడ్డీ అనేది ఆఫర్ చేస్తుంది. మరి ఇప్పుడు మనం పద్దెనిమిది నెలల వ్యవధికి ఐదు లక్షల రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే సాధారణ ప్రజలకు అరవై రెండు వేల ఐదు వందల అరవై ఒకటి ఒకటి వడ్డీ అనేది వస్తుందన్నమాట. ఇదే సీనియర్ సిటిజన్లకు అయితే కనుక తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం లెక్కన కనుక గమనించినట్లయితే అరవై ఆరు వేల పైన వడ్డీ అనేది అందిస్తారు. ప్రతి టెన్యూర్ డిపాజిట్లపై సాధారణ ప్రజలకు కంటే సీనియర్ సిటిజన్లకు వడ్డీ అనేది యాభై బేసిస్ పాయింట్ల మేర అధికంగా వస్తుందన్నమాట.